నది వైద్య రంగంలో అనేక రకమైనటువంటి శస్త్రచికిత్సలు కానీ లేకుంటే ప్రొసీజర్స్ కానీ ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు అంటే ప్రజెంట్ ఉన్నటువంటి సిచ్యువేషన్ కి అనుగుణంగా అప్డేట్ అవడం ఆ అప్డేట్ అయినటువంటి సర్జరీస్ కానీ లేకుంటే ప్రొసీజర్స్ కానీ అన్ని కూడా మన కిమ్స్ హాస్పిటల్ ఒంగోలో చేయడం అనేది మాకు ఎంతో సంతోషంగా ఉంది సో మేము చేసినటువంటి ట్యాగ్ అనేది ముందు మనం ఆల్రెడీ ఒక ప్రొసీజర్ చేసాము ఇది రెండో ప్రొసీజర్ డిఫరెంట్ ప్రొసీజర్ అనమాట అంటే ఉన్నటువంటి పేషెంట్ కి ఇప్పుడున్న పేషెంట్ కి ఎంత డిఫరెంట్ ప్రొసీజర్ చేశాం కాబట్టి అది మీ అందరి ద్వారా అందరికి ప్రకాశం జిల్లా వాసులందరికీ కూడా మనం దీన్ని పరిచయం చేయాలన్న ఒక ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ పెట్టడం అనేది జరిగింది ఈ ప్రెస్ మీట్ లో ముఖ్యంగా మనకు డాక్టర్ కపిల్ కార్తికేయ రెడ్డి గారు కన్సల్టెంట్ కార్డియాలజిస్ట్ అలాగే మన మెడికల్ సూపరింటెండెంట్ శ్రీహరి గారు యూజువల్ గా పేషెంట్ బ్రహ్మారెడ్డి గారు అల్లబాయి ప్రసాద్ రెడ్డి గారు కూడా ఇక్కడ అనుకునే ఉన్నారు ఇవన్నీ ఏంటంటే మనం చేసేటువంటి ప్రతి ప్రొసీజర్ అనేది పేషెంట్లందరికీ కూడా అంటే మనకు జిల్లా వాసులందరికీ తెలిస్తే వాళ్ళు వేరే వేరే నగరాలకు వెళ్ళి ఎక్కువ ఖర్చు పెట్టుకొని ఆ చేసుకునే దానికంటే అతి తక్కువ ఖర్చులో ఇక్కడ మన జిల్లాలో మన ఈ వైద్య సేవలు అనేది కిమ్స్ హాస్పిటల్లో అందిస్తున్నామని తెలియజేసేటువంటి ముఖ్య ఉద్దేశమే ఈ ప్రెస్ యొక్క ఉద్దేశం కాబట్టి అందరూ కూడా ఈ మనం చేసినటువంటి ప్రొసీజర్ అంటే ప్రకాశం జిల్లా మీరు సహకరిస్తారని కోరుకుంటూ కపిల్ మన అత్యంత అరుదైన ఒక చికిత్స చేయడం జరిగింది దాని పేరు ఏంటంటే ట్యావి అంటే ట్రాన్స్కాథటర్ అయోటిక్ వాల్ ఇంప్లాంటేషన్ నార్మల్ గా ఏంటి అంటే మన గుండెలో కవాటాలు ఉంటాయి నాలుగు ఆ కవాటాలు ఏదన్నా కాల్షియం పట్టో వయసు ప్రభావం వల్లనో మెల్లగా మూతపడటం జరుగుతుంది వయసు పెరిగే కొద్ది అట్లా మూతపడిన తర్వాత కవాటాలు మూతపడితే మామూలుగా ఇప్పటి వరకు ఉండేది ఏంటి అంటే ఆపరేషన్ ఒకటే మార్గం అంటే ఓపెన్ హార్ట్ సర్జరీ ఇంతకుముందు రక్తనాళాలు బ్లాక్ అయితే బైపాస్ సర్జరీ రొటీన్ గానే చేస్తున్నాం కానీ కవాటాలు బ్లాక్ అయ్యాయి అంటే ఓపెన్ హార్ట్ సర్జరీ ఒకటే మార్గం మనకి బ్రహ్మారెడ్డి గారు తనకి డెబ్బై ఆరేళ్ల వయసు ఆల్రెడీ ఇంతకు ముందు బైపాస్ ఆపరేషన్ అయింది అతను కళ్ళు తిరిగి పడిపోయి వచ్చారు టెస్ట్ అన్ని చేస్తే కవాటం పూర్తిగా దెబ్బతినింది ఈయనకి కానీ మనం ఓపెన్ హార్ట్ సర్జరీ చేశాము అంటే సర్జరీ నుంచి బయటకు వచ్చే అవకాశం చాలా తక్కువ అని టీమ్ అంతా డిసైడ్ చేసుకొని ఈయనకి ఏది బెస్ట్ ఈయనకి ఆపరేషన్ చేస్తే చాలా ఇబ్బంది కలుగుతుంది అని ఆపరేషన్ కోత ఎటువంటి కుట్లు లేకుండా మత్తు కూడా అవసరం లేకుండా కేవలం దగ్గర నుంచి ఒక చిన్న పైప్ లాంటి పరికరాన్ని పంపించి దాని మీద వాల్వ్ని తీసుకొట్టి డైరెక్ట్ గుండె లోపల అమర్చడం జరిగింది ఇది జరిగిన రెండో రోజా పేషెంట్ నడవడం జరిగింది రెండో రోజు ఆయన ఫుడ్ ఆయన అన్ని పనులు ఆయన చేసుకోవడం జరిగింది ఇది చెప్పిన వెంటనే వాళ్ళు ప్రొసీజర్ కి వెంటనే యాక్సెప్ట్ చేశారు అంటే కొంచెం ఖర్చుతో కూడుకున్న ప్రొసీజర్ ఇది అయినా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతి దాంట్లో మనం ప్రతి జాగ్రత్త చేయడం వల్ల చిన్న కాంప్లికేషన్ కూడా ఆస్కారం లేకుండా జరిగింది ఈ ప్రొసీజర్ ఎందుకు ఇంతలా చెప్తున్నాము అంటే మన భారతదేశంలోనే నాకు తెలిసి ఒక వంద హాస్పిటల్స్ కన్నా ఎక్కువ చేయరు ఈ ప్రొసీజర్ మన ఆంధ్రప్రదేశ్ లో మూడు నాలుగు ఆసుపత్రుల్లో కంటే చేయరు కేవలం ఒంగోలు ప్రజలకే కాదు మన రాష్ట్రంలో ఉండే ప్రతి ప్రజలకి ఈ మెసేజ్ మనం స్ప్రెడ్ చేయాలి ఎందుకంటే పక్క హాస్పిటల్స్ తో పోలిస్తే చాలా తక్కువ ధరలో మన దగ్గర చేస్తున్నాము మన ఏపీలో జరిగే మూడు నాలుగు హాస్పిటల్స్ లో మన హాస్పిటల్లోనే చాలా తక్కువ ధరలో జరుగుతుంది ఇప్పటి వరకు రాయలసీమ కాని నెల్లూరు గానీ ఇటు శ్రీకా ఎక్కడ ఈ ప్రొసీజర్ చేయలేరు అంత అడ్వాన్స్డ్ టెక్నాలజీ కూడా మన దగ్గర మాత్రమే ఉంది ఇట్లాంటిది ఈ అవకాశాన్ని మనకి హాస్పిటల్ మేనేజ్మెంట్ వారు ఎంత సపోర్టివ్ గా మనకి ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా వెంటనే సాల్వ్ చేస్తూ ఈ ప్రొసీజర్ సక్సెస్ఫుల్ గా జరగడానికి వాళ్ళు కూడా ఒక ముఖ్య కారణం మన టీం కూడా దగ్గర మన దగ్గర ముగ్గురు కార్డియాలజిస్టులు ఉన్నాము ఎక్సలెంట్ మన ల్యాబ్ టీమ్ అందరూ ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటారు ఈ ట్యావీ అనేదే కాదు చిన్న పిల్లల్లో గుండె రంధ్రాలు ఆపరేషన్ లేకుండా క్లోజ్ చేయడం కానీ పేస్ మేకర్స్ కానీ స్టంట్ లో అడ్వాన్స్ టెక్నాలజీ అంటే అన్ని చోట్ల స్టంట్స్ చేస్తారు కాకపోతే మన దగ్గర ఇంకా అడ్వాన్స్ టెక్నాలజీతో ఓ సిటీ ఐవస్ అనే టెక్నాలజీతో చేస్తున్నాం ఇప్పటి వరకు ఇవి అన్ని మన ఒంగోలు ప్రజలు చాలా వరకు ఆరోగ్యశ్రీలోనే కవర్ అవుతున్నాయి మన దగ్గర అన్ని అందరు ప్రజలు హ్యాపీగా ఇంటికి వెళ్తున్నారు సో ఒక చిన్న వీడియో నేను నేనేమి చేశాను అనేది ఒక టూ మినిట్స్ వీడియో ఉంది ఒక్కసారి అది ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను డాక్టర్ శ్రీహరి మెడికల్ సూపరింటెండెంట్ కిమ్స్ హాస్పిటల్ మా హాస్పిటల్లో మొన్ననే త్రీకే వాకుతరణ చేయడము తర్వాత ఇప్పుడు లేటెస్ట్గా ఏమేమి సర్జరీ చేస్తున్నా అనేది మీ అందరి మీడియా మిత్రుల సహాయంతో అందరికీ ప్రతి వాళ్ళకి ఊర్లల్లో ఉండే వాళ్ళకి కానీ పట్టణాల్లో ఉండే వాళ్ళకి కానీ అందరికీ ఒక అవగాహన కలిగించడానికి దీని యొక్క ముఖ్య ఉద్దేశము మన ప్రకాశం జిల్లాలోనే కాకుండా మన ఎంటైర్ ఆంధ్రప్రదేశ్లో నిమ్స్ నుంచి ట్రైన్ అయి యంగెస్ట్ కార్డియాలజిస్ట్ ఊటి ట్యావీ అనేది ఒక కపిల్ కార్తికేయ రెడ్డి మాత్రమే ఇంత చిన్న వయసులో ఇంత పెద్ద ప్రొసీజర్ చేయడం అనేది మాకు చాలా గర్వకారణంగా ఉంది అది కూడా మన జిల్లా వాసి అయి ఉండడం ఇంకా కొంచెం గర్వంగా ఉంది అట్లా కాకుండా మనకు ఎక్కడైనా సరే కార్డియాక్ అనేది కాదు మన హాస్పిటల్లో న్యూరో కానీ గ్యాస్ట్రో కానీ ఏదైనా ఆర్థోపెటిక్స్ కానీ అన్ని విభాగాలు ఎమర్జెన్సీ నుంచి క్రిటికల్ కేర్ ప్రతిదీ ఈవెన్ కాడి సర్జరీస్ కానీ ఇప్పుడు కిమ్స్ హాస్పిటల్ అంటే మీరు ఒకప్పుడు కొన్ని సర్జరీస్కే ఇక్కడ అన్ని వేరే చోటికి పంపిస్తున్నారు అటువంటి అపోహాలు ఏం పెట్టుకోకుండా బాడీలో ఉన్న ఏ అయినా ఇబ్బంది కలిగినప్పుడు కిమ్స్ హాస్పిటల్ ఎంటైర్ పేషెంట్ని మేము కేర్ తీసుకోవడానికి రెడీగా ఉన్నాము మా ఇటువంటి అన్ని ఫెసిలిటీస్ ఉన్నటువంటి హాస్పిటల్ని అందరూ ఉపయోగించుకోవాలి అది కూడా ఏకైక హాస్పిటల్ కంప్లీట్ ఆరోగ్యశ్రీ ఉండి అన్ని విభాగాలు ఉన్న హాస్పిటల్ మనకు ప్రకాశం జిల్లాలోనే కాదు మూడు జిల్లాల్లో కూడా ఈవెన్ మీరు గుంటూరు పోతే చిన్న చిన్న హాస్పిటల్ ఉంటాయి అన్ని ఉన్న ఆరోగ్యశ్రీ హాస్పిటల్ ఇంత పెద్ద హాస్పిటల్ త్రీ ఫిఫ్టీ బెడ్ హాస్పిటల్ మనకు లేదు ఈ మూడు జిల్లాల్లో కూడా ఈవెన్ నెల్లూరుపైన కూడా మీకు అపోలో కానీ మిగతా ఏవి కూడా త్రీ ఫిఫ్టీ బెడ్ హాస్పిటల్ కాదు అందుకని అందరూ చాలా ప్రకాశం జిల్లా వాసులందరూ గర్వంగా ఫీల్ అవ్వాల్సింది ఏంటంటే మనకు ఒక పెద్ద హాస్పిటల్ అన్ని రకాల ఫెసిలిటీస్ ఉన్నటువంటి హాస్పిటల్ అది కూడా ఆరోగ్యశ్రీలో మన వాళ్ళందరికీ అందుబాటులో ఉన్న హాస్పిటల్ అని సద్వినియోగం చేసుకోవాలి త్వరలోనే మేము ఈవెన్ క్యాన్సర్ హాస్పిటల్ కూడా అటువంటి సేవలు అందడానికి మేము ముందుకు వస్తున్నాము కాబట్టి ఇటువంటి ఫెసిలిటీస్ అన్నిటినీ మీరు అందరూ ఉపయోగించుకోవాలని ప్రార్థిస్తున్నాను అందరికీ ధన్యవాదాలు వేదిక మీద ఉన్న సిడ్ సార్కి అలాగే కార్తీక్ సార్ టీం మొత్తానికి శ్రీహరి సార్కి ముందుగా ధన్యవాదాలు అండి మా నాన్నగారు చిన్నబ్రహ్మారెడ్డి గూడా చిన్నబ్రహ్మారెడ్డి నాన్నగారు ఇట్ల టీచర్ సెవెన్ ఇయర్స్ బ్యాక్ ఓపెన్ ఆర్ట్ సర్జరీ చేయొచ్చు విజయవాడలో చేసిన తర్వాత సెవెన్ ఎయిట్ ఇయర్స్ బాగుంది రీసెంట్గా టెన్ డేస్ బ్యాక్ సడన్ గా పడిపోయారు పడిపోయిన తర్వాత కిమ్స్ హాస్పిటల్ చేసుకొచ్చారు చేసుకొచ్చి మొత్తం అన్ని టెస్ట్ ఆల్ టెస్ట్లు చేయించారు చేయించిన తర్వాత సార్ ఇలా కవాటం క్లోజ్ అయిపోయిందండి రిస్క్ ఫ్యాక్టర్ ఎక్కువ ఉంది అని చెప్పిన చెప్పిన తర్వాత మా బ్రదర్ సిస్టర్ ఇయర్స్లో ఉంటారు అన్న మనం చెన్నై కానీ లేకపోతే విజయవాడ కానీ హైదరాబాద్ కానీ లేకపోతే బాంబే కానీ ఎక్కడైనా సరే ఎంత ఖర్చైనా పర్లేదు ముందు ఆయన సేవ్ చేద్దామని చెప్పేసి సార్ వాళ్ళంతా రిపోర్ట్స్ అన్ని ఇచ్చారు నేను టెన్ హాస్పర్స్ మొత్తం రిపోర్ట్స్ అన్ని పంపించి ఎంక్వైరీ చేశాను డబ్బు సమస్య కాదు తర్వాత చూసుకున్న తర్వాత సార్ వాళ్ళతో మాట్లాడాను అంకిరేడ్ సార్ వాళ్ళతో కానీ కపిల్ సార్ మాట్లాడితే అస్యూరెన్స్ ఇచ్చారు సార్ హండ్రెడ్ పర్సెంట్ అస్యూరెన్స్ మేము ఇస్తున్నాం ఏజ్ ఎక్కువ అయినా సరే మేము ఇస్తున్నాం ఛాలెంజ్గా చేస్తామని చెప్పి చెప్పున్నారు అట్లాగే ఛాలెంజ్గా తీసుకొని చాలా సక్సెస్ఫుల్గా చేశారండి చాలా గ్రేట్ థ్యాంక్ యూ సార్ అందరి టీం మొత్తానికి పేరు పేరు ధన్యవాదాలు అలాగే హైదరాబాద్ బెంగళూరు చెన్నై విజయవాడ కంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఖర్చు తక్కువలో కూడా చేశారు ఛాలెంజ్గా చాలా నీట్గా చేశారండి ఎటువంటి ప్రాబ్లం కానీ ఎటువంటిది ఏం లేదు హాస్పిటల్లో కూడా ప్రతి ఒక్కరు చాలా జాగ్రత్తగా చూసుకున్నారు సర్జరీ చేసిన సెకండ్ డే ఇంటికి పంపించారు ఇప్పుడు టెన్ డేస్ ఏందండి ఈరోజు చెకప్ చెకప్కి వచ్చినాం ఎటువంటి ప్రాబ్లం లేదు ఆయన పైన ఆయన చేసుకుంటున్నారు చాలా రిస్క్లో కూడా సర్జరీ ఇది యూట్యూబ్లో కొట్టాను చెక్ చేశాను తర్వాత మా బ్రదర్స్ ఉంటే యూఎస్ కూడా పంపించారు రిపోర్ట్స్ చాలా రిస్క్ ఫ్యాక్టర్ అన్నారు కానీ చాలా సక్సెస్ఫుల్గా ఎటువంటి ఇబ్బంది లేకుండా చేశారండి చాలా గ్రేట్ ఇట్లాగే ఈ కిమ్స్ హాస్పిటల్లో యాజమాన్ ఇంకా సక్సెస్ఫుల్గా జరగాలని అందరూ అనుకుంటారు కార్పొరేట్ హాస్పిటల్ అంటే రేట్ ఎక్కువ రేట్ ఎక్కువ అని కానీ అన్ని హాస్పిటల్లో పోల్చుకుంటే నాకు ఇక్కడే అనిపించింది అన్ని రకాలుగా ఇంకా ఈ హాస్పిటల్ అందరూ ఉపయోగించుకోవాలండి మనం అనుకుంటాం ఇది జబ్బు లేదు హైదరాబాద్ పోదాం విజయవాడ పోదాం కానీ అన్నిటికంటే అడ్వాన్స్ టెక్నాలజీతో ఇక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా అని స్టడీ చేసాం హెల్త్ లైఫ్ కాదండి ఇది కాబట్టి స్టడీ చేసి ఎంక్వైరీ చేసుకుని ఇక్కడ చేయించుకున్నాం ఎటువంటి ఇబ్బంది లేదు హ్యాపీగా ఉన్నాం అలాగే ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్క మీడియా మిత్రులకి పేరు పేరు